మార్కు సువార్త పదవ అధ్యాయము రెండవ వచనము నుండి పదహారవ వచనము వరకు. పరీక్షార్థము పరిసయ్యులు ఆయన యొద్దకు వచ్చి, భార్యను పరిత్యజించుట భర్తకు తగునా అని ప్రశ్నించిరి. అందుకు యేసు, మోషే మీకేమి ఆదేశించెను అని తిరిగి ప్రశ్నించెను. విడాకుల పత్రమును వ్రాసి ఇచ్చి భార్యను పరిత్యజింపతగునని మోషే ఆదేశించెను అని వారు సమాధానమిచ్చిరి. అందుకు యేసు, మీ హృదయ కాఠిన్యమును బట్టి మోషే ఇట్లు ఆదేశించెను, కాని సృష్టి ఆరంభమున దేవుడు వారిని స్త్రీ పురుషులనుగా సృజించి ఉన్నాడు. ఈ హేతువు వల్లనే పురుషుడు తల్లిదండ్రులను వీడి తన భార్యకు హత్తుకొని ఉండును, వారిరువురు ఏక శరీరులై ఉందురు కనుక వారు భిన్న శరీరులు కాక ఏక శరీరులై ఉన్నారు. దేవుడు జతపరిచిన జంటను మానవుడు వేరుపరపరాదు అని యేసు వారితో పలికెను. వారు ఇల్లు చేరిన పిదప ఈ విషయమును గూర్చి శిష్యులు ఆయనను ప్రశ్నించిరి. అప్పుడు ఆయన వారితో, తన భార్యను పరిత్యజించి వేరొక స్త్రీని వివాహమాడువాడు ఆమెతో వ్యభిచరించుచున్నాడు. అట్లే తన భర్తను పరిత్యజించి వేరొక పురుషుని వివాహమాడువాడు స్త్రీ వ్యభిచరించుచున్నది అని పలికెను. అంతటా కొందరు తమ చిన్నారులను తాకవలనని యేసు చెంతకు తీసుకుని రాగా శిష్యులు వారిని గద్దించిరి. దానిని గమనించిన యేసు శిష్యులపై కోపించి, చిన్న బిడ్డలను నా యొద్దకు రానిండు, వారిని ఆటంకపరపకుడు, ఏలైనా అట్టివారిదే దేవుని రాజ్యము అని పలికెను. మరియు ఈ పసిబిడ్డల వలె ఎవరు దేవుని రాజ్యమును అంగీకరింపరో వారు దేవుని రాజ్యములో ప్రవేశింపరని మీతో వక్కాణించుచున్నాను అని ఆ చిన్నారులను ఎత్తుకుని కౌగులించుకుని దీవించెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ఆమేన్. ప్రభుని యొక్క సువార్తా బోధనల ద్వారా మన పాపములు మన్నింపబడును.
ఈరోజు సువార్త సువిశేష పట్టణంలో మార్కు సువార్త పదవ అధ్యాయం రెండవ వచనం నుండి పదహారవ వచనం వరకు మనం చదువుకున్నాం. అయితే ఇక్కడ పరిసయ్యులు యేసుక్రీస్తును అనుసరించి ఒక ప్రశ్న వేస్తూ ఉన్నారు. యేసుక్రీస్తుల వారికి ఒక ప్రశ్న వేస్తూ ఉన్నారు. ఏంటి ఆ ప్రశ్న అంటే, మనం ఇక్కడ మార్కు సువార్త పదవ అధ్యాయం రెండవ వచనంలో, ప్రభువా, భార్యను పరిత్యజించుట భర్తకు తగునా అని యేసును ప్రశ్నించిరి. అంటే ఇక్కడ భార్యను విడిచిపెట్టడం కరెక్టేనా అని శిష్యులు యేసుక్రీస్తుని అడిగారు. అందుకు యేసు కింద ఒక మాట మాట్లాడుతూ ఉన్నాడు. అందుకు యేసు, మోషే మీకు ఏమని ఆదేశించెను అని ఒక మాట మాట్లాడాడు. ఎందుకు మాట్లాడాడంటే, ఆల్రెడీ పాత నిబంధనలో ధర్మశాస్త్రంలో మోషే చట్టంలో ఈ వీళ్ళు అడిగిన ప్రశ్న గురించి అక్కడ సమాధానం ఇవ్వబడింది. ఆనాడు ఉన్న ఇజ్రాయెల్ ప్రజలు, మేము మా భార్యలను వీడి ఇంకో పెళ్లి చేసుకోవచ్చా, లేదు మా భర్తలు మేము విడనాడి మేము ఇంకో పేర్లు పేర్లు పెళ్ళిళ్ళు చేసుకోవచ్చా అని స్త్రీ పురుషులు అడిగినప్పుడు వారి యొక్క ఆ కాఠిన్యాన్ని బట్టి ఆ రోజు మోషే అయితే చేసుకోమని చెప్పాడు. దేవుడు చెప్పించాడు ఆ రోజు మోషే ద్వారా. అయితే విడాకులు తీసుకుని మాత్రమే మీరు ఆ విధంగా చేయాలనేది ఆ రోజు మోషే ధర్మశాస్త్రంలో మనకి ఇవ్వబడింది. కానీ ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువు వారు ఏమంటున్నాడంటే, అది మీ యొక్క మనుషులు మీ యొక్క మనుషుల్లో ఉన్న కాఠిన్యాన్ని బట్టి మీకు మోషే ఆ రోజు మీకు ఆ పర్మిషన్ అయితే ఇచ్చాడు. కానీ వాస్తవంగా ఒక భార్య భర్తను విడనాడినా విడనాడి ఒక భర్త భార్యను విడనాడి ఇంకొక వివాహం చేసుకుంటే వ్యభిచారం చేసినట్లే అని ఇక్కడ యేసుక్రీస్తుల వారు మనం మాట్లాడాడు. ఐదవ వచనంలో, అందుకు యేసు, మీ హృదయ హృదయ కాఠిన్యమును బట్టి మోషే ఇట్లు ఆదేశించెను. ఏమని ఆదేశించాడంటే, విడాకులు తీసుకొని ఎంతమంది అయినా పెళ్లిళ్ళు చేసుకోవడానికి ధర్మశాస్త్రంలో అవకాశం ఉంది. అది ఎందుకు ఇచ్చాడంటే వాళ్ళ యొక్క హృదయ కాఠిన్యాన్ని బట్టి వాళ్ళకి వదిలేశాడు. వాళ్ళు అడుగుతూ ఉంటే సరే ఎట్లా చేసుకోండి అనే విధంగా మోషే అయితే పర్మిషన్ ఇచ్చాడు. ఆ విధంగానే వాళ్ళు చేసుకున్నారు. ఒక్కొక్క మనిషికి అనేక పెళ్ళిళ్ళు జరిగినట్లుగా మనకి కనిపిస్తూ ఉన్నాయి. అబ్రహాము చేసుకున్నాడు. అబ్రహాం కూడా రెండు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు. భార్యను చేసుకున్నాడు. తర్వాత దాసి జనాంగాన్ని వారి యొక్క పని మనిషిని కూడా పెళ్లి చేసినట్లు కూడా మనకి ఆది కాండంలో కనిపిస్తూ ఉంటుంది. సరే, అదైతే ఆ ధర్మశాస్త్రంలో అయితే సరిపోయింది. కానీ ఇప్పుడున్న పరిస్థితులను బట్టి మీరు భార్య ఉండగా ఒక భార్యను విడనాడి విడనాడి వివాహ పత్రిక ఆ విడాకుల పత్రం ఇచ్చినా సరే ఇంకొక భార్యను మీరు పెళ్లి చేసుకున్నా లేదా ఇంకొక భర్తను మీరు పెళ్లి చేసుకున్నా అది వ్యభిచారించినట్లే, వ్యభిచారంతో సమానమని ఇక్కడ యేసుక్రీస్తు మాట్లాడాడు.
ఎందుకు మాట్లాడాడంటే ఈ మాట కింద చెప్తూ ఉన్నాడు. ఈ కారణం వల్ల, ఈ హేతువు వలనే పురుషుడు తల్లిదండ్రులను వీడి తన భార్యను హత్తుకొని ఉండును. ఏ కారణం చేత? సృష్టి ఆరంభమున దేవుడు వారిని స్త్రీ పురుషులుగా సృజించాడు. ఇది మనకి ఈరోజు యొక్క మొదటి పట్టణంలో ఆది కాండము రెండవ అధ్యాయం ఈరోజు మొదటి పట్టణంలో మనకి ఇవ్వబడింది. అది ఆది కాండము రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుండి ఇరవై నాలుగవ వచనం వరకు మనం ఒకసారి చదువుకుందాం. అంతటా దేవుడైన యావే, నరుడు ఒంటరిగా జీవించుట మంచిది కాదు, అతనికి సాటి అయిన తోడును సృష్టింతును అని అనుకొనెను. కానీ దేవుడైన యావే నేల నుండి అన్ని రకముల మృగములను పక్షులను రూపొందించెను. వానికి నరుడు ఏ పేరు పెట్టునో తెలుసుకొన గోరి వానినన్నింటినీ అతని కడకు కొని తెచ్చెను. వానికి నరుడు పెట్టిన పేర్లే వాని పేర్లుగా నిలిచిపోయినవి. ఇట్లు అన్ని రకముల పెంపుడు జంతువులను, పక్షులను, క్రూర మృగములను క్రూర మృగములకు నరుడు పేర్లు పెట్టెను. కానీ అతనికి తగిన తోడెవ్వరునూ దొరకలేదు. అప్పుడు దేవుడైన యావే నరుణ్ణి గాఢ నిద్రపోవునట్లు చేసెను. అతని నిద్రపోవునప్పుడు ఆయన అతని పక్కటెముకను దానిని తీసి ఆ చోటును మరల మాంసంతో పూడ్చెను. తాను నరుడి నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీగా రూపొందించి దేవుడైన యావే ఆమెను అతని కడకు తోడ్కొని వచ్చెను. అప్పుడు నరుడు, చివరకు ఈమె నా వంటిదైనది, ఈమె నా ఎముకలలో ఎముక, నా దేహములో దేహము, ఈమె నరుని నుండి రూపొందినది, కావున ఈమె నారి అగును అనెను. కావుననే నరుడు తన తల్లిదండ్రులను విడనాడి ఆలికి హత్తుకొని పోవును, వారిరువురు ఏక శరీరలగుదురు అనే మాట ఇక్కడ మనకి ఆది కాండం రెండవ అధ్యాయంలో చెప్పబడింది. ఈ మాటలు ఎందుకు చెప్పబడ్డాయంటే అక్కడ పరిసయ్యులు అడిగినట్లుగా అసలు భార్య భర్తను వదిలేయొచ్చా, భర్త భార్యని వదిలేయొచ్చా, ఇది పక్కన పెడితే అసలు మానవ యొక్క సృష్టి ఏ విధంగా సృష్టించబడింది, ఎందుకోసం సృష్టించబడింది అనేది ఇక్కడ మనకు ఆది కాండంలో చెప్తూ ఉన్నాడు. మొట్టమొదటిగా మృగాల్ని, జంతువుల్ని, పక్షుల్ని ఇవన్నీ సృష్టి చేశాడు. తర్వాత మానవుణ్ణి రూపొందించాడు. మానవుణ్ణి రూపొందించేప్పుడు అతనికి సహ తోడుగా ఉండటానికి, సహచారిగా ఉండటానికి ఒక స్త్రీని కూడా ఆయన యొక్క పక్కటెముక ద్వారానే ఒక స్త్రీని కూడా తయారు చేసినట్లు మనకి వచనాల ద్వారా కనిపిస్తూ ఉన్నాయి.
మొట్టమొదటి పురుషుడు మనకి ఆదాంగా కనిపిస్తూ ఉన్నాడు. అతను తోడుగా అవ్వను తయారు చేసినట్లుగా కనిపిస్తూ ఉంది. ఇక్కడ మనం గమనించగలిగితే ఆదాముని మట్టి ద్వారా తయారు చేసినట్లుగా మనకు తెలుసు. మట్టి ద్వారా ఆయన ఒక బొమ్మను చేసి ఆయన ముక్కుల్లో నుంచి ఆయన నోట్లో నుంచి శ్వాసను ఊది ప్రాణం ఇచ్చి ఆదాముని తయారు చేసినట్లుగా మనకు తెలుసు. మరి ఆదాము ఎలా సృష్టించబడింది అనేది మనం చూసుకోగలిగితే ఇక్కడ ఆదాము యొక్క పక్క టెముకల నుంచి ఒక ఎముకను తీసి ఆ ఎముకను ద్వారా అవ్వ అనే స్త్రీని రూపొందించడం జరిగింది. సహజంగా దీన్ని బట్టి, ఈ వచనాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది, స్త్రీ ఒక భార్య ఒక భర్తల యొక్క బంధం ఎలా ఉండాలనేది కూడా మనకి ఈ వచనాల ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. అందుకే ఇక్కడ కింద స్త్రీని తయారు చేసి ఆదాము దగ్గరికి ఆ స్త్రీని తీసుకొచ్చినప్పుడు ఆదాము ఆ స్త్రీని చూసి ఒక మాట మాట్లాడుతూ ఉన్నాడు. అప్పుడు ఆ నరుడు, నరుడు అంటే ఎవరు? ఆదామే. అప్పుడు ఆ నరుడు, ఈమె నా వంటివైనది, నా దేహంలో దేహం, ఈమె నరుని నుండి రూపొందినది కావున నారి అగును. నారి అంటే ఏంటి? నారి అంటే మన భాషలో భార్య. ఈరోజు మనం భార్యగా పిలిచేదాన్ని ఆ రోజు నారి అనే మాటగా వాడుక భాషలో ఉంది. అయితే తదనంతరం వీళ్ళిద్దరూ ఒక భార్య భర్తగా జీవిస్తూ క్రమంలో కాలక్రమంలో అనేక మంది అనేక సంతానం ఉత్పత్తి జరుగుతూనే ఉంది. ఈరోజు మన వరకు కూడా, ఈరోజు మనం ఉన్నాం, ఆ యొక్క సంతానం ద్వారా మనం వచ్చిన వాళ్ళమే. కానీ ఇక్కడ స్త్రీకి ఎంత ప్రాధాన్యత, పురుషుడికి ఎంత ప్రాధాన్యత, ఒక భార్యకి ఒక భర్తకి ఉన్న అనుబంధం ఎలా ఉండాలనేది కూడా మనం ఈ వచనాల ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. సహజంగా ఈ రోజుల్లో మనం గమనిస్తూనే ఉంటాం, భార్య భర్త అన్యోన్యంగా జీవించినా కూడా ఆ ఇంట్లో తల్లిదండ్రులు అవ్వచ్చు, లేదా అత్తామామలు అవ్వచ్చు, ఈర్ష్యపడే వాళ్ళు కూడా ఉన్నారు. ఈ రోజుల్లో సహజంగా మనం ఈ రోజుల్లో చూసుకుంటే ఈర్ష్యపడే వాళ్ళు కూడా ఉన్నారు. ఒక భార్యగా పరాయి స్త్రీ మన ఇంటికి ఒక కోడలుగా వచ్చినప్పుడు ఆ కోడల మీద అత్తకి కోపం. చిన్నప్పటి నుంచి మేము పెంచి పెద్ద చేస్తే ఈరోజు భార్య రాగానే భార్య మాటలు వింటున్నాడు అనే మాట సహజంగా మన వాడుక భాషలో ఎన్నో చోట్ల వింటూ ఉంటాం. కానీ ఇక్కడ స్థానం స్త్రీకి భార్యకే ఇవ్వాలని ఇక్కడ దేవుడు చెప్తూ ఉన్నాడు. ఒకే శరీరం ద్వారా స్త్రీని రూపొందించి వారిద్దరికి స్త్రీకి పురుషునికి పెళ్లి జరిగినప్పుడు వాళ్ళు ఏక శరీరులగుదురు అని చెప్పే మాట మాట్లాడుతూ ఉన్నాడు. ఆ ఏక శరీరునిగా ఏర్పరిచిన వాడిని నేను వారిని విడగొట్టడానికి ఎవ్వరికీ హక్కు లేదని ఇక్కడ దేవుడు మాట్లాడాడు. ఈరోజు మనం అనేక కుటుంబాల్లో చూస్తూ ఉంటాం, అనేక మాటలు అనేక వ్యర్థంగా మాట్లాడుతూ ఉంటారు. తల్లిదండ్రులు అవ్వచ్చు, అత్త మామలు అవ్వచ్చు, వేరెవరు ఎవరైనా కావచ్చు. కానీ ఒక భార్య ఒక భర్తే కలిసి మెలిసి జీవించాలని దేవుడు ఇక్కడ మనకి మొట్టమొదటి సృష్టి ఆరంభం నుంచే చెప్తూ ఉన్నాడు.
ఇక్కడ మీరు అనుకోవచ్చు, తల్లి జన్మనిచ్చి భార్య రాగానే వెళ్ళిపోయాడంటే వెళ్ళిపోవాలి, అది సృష్టి ధర్మం, అది దేవుడిచ్చిన ఆజ్ఞ, కాదనటానికి నువ్వు నేను ఎవరూ లేము ఇక్కడ. ఖచ్చితంగా ఎవరైనా సరే పెళ్లి జరిగినప్పుడు ఖచ్చితంగా ఆ వ్యక్తి భార్య మాట వినాల్సిందే, లేదా ఒక స్త్రీ భర్త మాట వినాల్సిందే. ఏ ఊరైనా సరే ముందు భార్య భర్త వాళ్ళిద్దరూ ఏక శరీరులుగా దేవుడు చేశాడు. వారిని వేరుపరచడానికి ఎవ్వరికి హక్కు లేదు, అధికారం లేదని ఇక్కడ దేవుడే మాట్లాడుతూ ఉన్నాడు. అలాంటప్పుడు నా మాట వినట్లేదు, భార్య రాగానే భార్య ఏమిటి వెళ్ళిపోయాడు, భర్త రాగానే భర్త ఏమిటి వెళ్ళిపోయింది అనే మాట ఆ క్వశ్చన్ మార్కే రాకూడదు ఇక్కడ. అది దేవుడు ఇక్కడ చెప్తూ ఉన్నాడు. మన సృష్టి ఆరంభం నుంచే చెప్పాడు దేవుడు అది. నేను ఒక స్త్రీని పురుషుని ఏక శరీరంగా నేను కలిపా, దాన్ని విడగొట్టడానికి ఎవరికి హక్కు లేదు అని చెప్పి ఇక్కడ స్వయంగా దేవుడే మాట్లాడుతూ ఉన్నాడు. అయితే ఇదే క్రమంలో ముందు ముందుకు వెళ్ళే ప్రజలు, ఇజ్రాయెల్ ప్రజల జనసంఖ్య పెరిగినప్పుడు వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసుకోవాలని కోరిక వచ్చినప్పుడు మోషేని అడిగారు, అయ్యా ఇదిగో నేను ఈ భార్యను మ్యారేజ్ చేసుకున్నాను, ఈ పెళ్లి చేసుకున్నాను, నేను ఈ భార్యను వద్దనుకుంటున్నాను, ఇంకో పెళ్లి చేసుకోవచ్చు అని అడిగినప్పుడు ఆయన హింసించారు మోషేని. హింసించినప్పుడు ఆయన ఏం చెప్పాడంటే, ఇదిగో మీరు వద్దనుకుంటున్నప్పుడు ఒక విడాకుల పత్రం రాసి ఇచ్చేసి మీరు పెళ్లి చేసుకుంటే అది వ్యభిచారం కింద కాదు, అలాగే విడాకుల పత్రం ఇవ్వకుండా మీరు పెళ్లి చేసుకుంటే అది వ్యభిచారంతో సమానం అని చెప్పి ఆ రోజు ధర్మశాస్త్రంలో ఒక పర్మిషన్ అయితే ఇచ్చాడు. విడాకుల పత్రం తీసుకొని పెళ్లి చేసుకోవడానికి అయితే పర్మిషన్ అయితే ఇచ్చాడు. అయితే ఇక్కడ యేసుక్రీస్తు ఈరోజు సువిశేష పట్టణంలో మాట్లాడుతున్న మాట అదే. శిష్యుల పరిసయ్యులు అదే అడిగారు, పాత ధర్మశాస్త్రంలో ఉన్న రూల్ని యేసుక్రీస్తుకు గుర్తు చేస్తూ, ఆ రోజు మరి మోషే పర్మిషన్ ఇచ్చాడు కదా, ఈరోజు మీరేంది ఎలా మాట్లాడుతున్నారని అడిగినప్పుడు ఆ రోజు యొక్క వారి యొక్క కఠిన వారి కఠిన మనస్సులను బట్టి వారికి ఆ పర్మిషన్ ఇవ్వడం జరిగింది. కానీ అదేవిధంగా ఈ రోజున భార్య ఉండగా భర్త, భర్త ఉండగా భార్య విడాకులు ఇచ్చి వేరే పెళ్లి చేసుకున్నా సరే అది వ్యభిచారంతో సమానం అని చెప్పి ఇక్కడ యేసుక్రీస్తు మాట్లాడిన మాటలుగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. వాస్తవంగా ఈరోజు మన క్రైస్తవ క్రైస్తవ సమాజంలో క్రైస్తవ యొక్క కట్టలను మనం అనుసరిస్తే ఒకే మానవునికి ఒకే పెళ్ళి ఉండాలి. అది క విడాకులు తీసుకున్నా విడాకులు తీసుకోకపోయినా ఒకే పెళ్ళి మనిషికి ఉండాలి జీవితంలో. ఇది మనకి ఇవ్వబడిన కట్టడి. దాని గురించే పరిసయ్యులు అడిగారు. దానికి యేసుక్రీస్తు మీకు మోషే చెప్పాడు కదా ఆనాడు, మరి ఇప్పుడు కొత్తగా అడుగుతున్నారు, అప్పుడు చట్టం మీకు తెలుసు కదా అని చెప్పి అడిగినప్పుడు ఆ మోషే ప్రకారం అయితే విడాకులు ఇచ్చి పెళ్లి చేసుకోమన్నాడు కదా, ఇప్పుడు మేము చేసుకోవచ్చా అనే క్వశ్చన్ వచ్చినప్పుడు ఆ రోజు మోషే అయితే వారి యొక్క హృదయం కాఠిన్యంలో ఉంది, వారికి ఏం తెలివితేటలు అంత ఇంత పరిపక్వత లేదు కాబట్టి ఆ పర్మిషన్ అయితే ఆ రోజు ఇచ్చాడు. కానీ ఈ రోజు ఇంత పరిపక్వత జ్ఞానం ఉన్నప్పుడు అలా చేసుకోవడానికి లేదు. ఒకే మనిషి ఒకే పెండ్లి, ఒకే భార్య ఒకే భర్త ఉండాలని చెప్పి ఇక్కడ యేసుక్రీస్తు స్పష్టంగా చెప్పినట్టు మనకి మార్కు సువార్త పదవ అధ్యాయంలో కనిపిస్తూ ఉంది. ఇదంతా అయిపోయిన తర్వాత పది పదో అధ్యాయం పదో వచనంలో, వారు ఇల్లు చేరిన పిదప ఈ విషయం గురించి శిష్యులు ఆయనను ప్రశ్నించిరి. అప్పుడు ఆయన వారితో, తన భార్యను పరిత్యజించి వేరొక స్త్రీని వివాహమాడు ఆమెతో వ్యభిచరించుచున్నాడు అని శిష్యులకి చెప్పాడు. ఇదంతా ఈ శిష్యుల ద్వారా సర్వమానవాళికి తెలియాలి కాబట్టి వాళ్ళకి చెప్పాడు. ఇదంతా జరిగిన క్రమంలో కొంతమంది చిన్న పిల్లలను తీసుకుని వచ్చారు ఆయన దగ్గరికి. ఎందుకంటే ఆయన యొక్క ఆశీర్వాదం ఇప్పిద్దామన్న ఉద్దేశంతో చిన్నపిల్లలను తీసుకొచ్చినప్పుడు పదమూడవ వచనంలో, అంతటా కొందరు తమ చిన్నారులను తాకవల్లని యేసు చెంతకు తీసుకుని రాగా శిష్యులు వారిని గద్దించిరి. కొంతమంది చిన్నపిల్లల్ని యేసుకు యేసు యొక్క దీవెనల కోసం కొంతమంది చిన్న పిల్లల్ని తీసుకొస్తే ఇక్కడ శిష్యులు వారిని గద్దించినట్లుగా మనకి పదమూడవ వచనంలో కనిపిస్తూ ఉంది. ఆ గద్దించినప్పుడు యేసుక్రీస్తు ఆ గద్దించడాన్ని గమనించాడు. గమనించి వెంటనే మాట్లాడుతూ ఉన్నాడు. దానిని గమనించిన యేసు శిష్యులపై కోపించి, చిన్న బిడ్డలను నా యొద్దకు రానిండు, వారిని ఆటంకపరకుడు, ఏలైనా అట్టివారిదే దేవుని రాజ్యమని ఇక్కడ యేసు పలికిననే మాట మనకు కనిపిస్తూ ఉంది. శిష్యులు ఆటంకపరుస్తున్నప్పుడు మీరు ఆటంకపరచడానికి లేదు, రాని నా పిల్లల్ని తీసుకురండి, ఇదిగో ఈ చిన్న పిల్లలుగా లాగా ఉంటేనే దేవుని రాజ్యంలో ప్రవేశిస్తారు, వీళ్ళకే దేవుని రాజ్యం అని చెప్పి ఇక్కడ యేసుక్రీస్తు స్పష్టంగా చెప్పినట్లు మనకి పద్నాలుగు వచనంలో కనిపిస్తూ ఉంది. ఈ చిన్న పిల్లల వలె ఉంటే తప్ప పరలోక రాజ్యంలో చేరలేరనే మాట మనం కొద్దిగా ఆలోచన చేసుకోగలిగితే, ఇప్పుడు మనం ఉన్నాం ఒక క్రైస్తవులుగా, మనం ఆరాధన క్రమం క్రమం చేస్తున్నా లేదా ఒక ప్రార్థన చేస్తున్నా, అసలు యేసుక్రీస్తుని నమ్ముకుని జీవిస్తూ ఉన్నాం. కానీ ఎందుకు జీవిస్తున్నాం, అసలు ఎందుకు క్రైస్తవులుగా మారాం అనేది మనం ఆలోచన చేసుకుంటే దానికి సమాధానంగా మనంతటికి మనమే క్వశ్చన్ చేసుకోవాలి. ప్రతి క్రైస్తవుడికి ఒక నిరీక్షణ ఉండాలి, ఎదురుచూపు. నిరీక్షణ అంటే ఎదురుచూపు. ఏంటి? ప్రభువా, ఇదిగో నేను ఈ భూమి మీద జీవించినంతకాలం జీవిస్తూ ఉన్నాను, తదనంతరం నన్ను మీ యొక్క పరలోక రాజ్యంలో చేర్చుకొని మీ యొక్క నిత్య జీవంలో నాకు భాగం కల్పించమని ఒకే ఒక ఆశతో దాన్ని ఎదురు చూస్తూ ఎవరైనా సరే క్రైస్తవులు ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే ఉండాలి కూడా. ఆ నిత్య జీవం కోసమే మనం ఏం చేసినా ఆ నిత్య జీవం కోసమే మనం చేస్తూ ఉంటాం, చేయాలి. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే ఆ నిత్య జీవం పరలోక రాజ్యం గురించి చాలామందికి అవగాహన లేక యేసుక్రీస్తు అంటే ఏదో అవసరాలు తీర్చే దేవుడని వెంపర్లాడుతూ ఉన్నారు. యేసుక్రీస్తు అవసరాలు తీర్చే దేవుడు కాదు. యేసుక్రీస్తుని మనం ఎందుకు నమ్ముకున్నామంటే పరలోకంలో ఆయన యొక్క నిత్య జీవం, ఆయన ఏ విధంగా అయితే చనిపోయి మరలా తిరిగి లేచాడో అదే విధంగా మనలా మనల్ని కూడా మరలా తిరిగి లేపి ఆయన ఏ విధంగా అయితే పరలోకంలో తండ్రి కుడి పక్కన కూర్చుని ఉన్నాడో మనల్ని కూడా అక్కడ తీసుకెళ్లి శాశ్వతమైన జీవితం అంటే నిత్య జీవితాన్ని మనకు ప్రసాదించాలనే ఒక నిరీక్షణ ఆశతో మనం ఎదురు చూడాలే కానీ ఏదో ప్రభు నాకు అది ఇవ్వలేదు ఇది ఇవ్వలేదు అని చాలామంది ఈరోజు నిత్య జీవం గురించి తెలియక ఏదో శాశ్వతం కాకుండా భౌతికమైన అవసరాల కోసం దేవుని ప్రార్థిస్తూ ఉంటారు.
ప్రార్థించడంలో తప్పులేదు, కానీ ముఖ్యమైన కట్టడిగా మనకి నిత్య జీవం కోసం మనం ఎదురు చూడాలి. మరణం కోసం చాలామంది భయపడిపోతూ ఉంటారు, బాధపడిపోతూ ఉంటారు. మరణం అంటే అంత భయపడతా ఉంటారు. ఎందుకు మరణం అంటే ఎందుకు భయపడాలి? భయపడాల్సిన అవసరం లేదు. ఒక క్రైస్తవుడిగా మరణం అంటే భయపడాల్సిన అవసరం అసలు ఆ మాటే ఉండకూడదు. ప్రభువా ఎంత తొందరగా తీసుకెళ్తే అంత మంచిదిగా అనేటట్లుగా మనం జీవించాలి తప్ప ప్రభువా ఈ మరణం నాకు రాకూడదని భయపడటానికి అసలు అవకాశమే ఉండకూడదు. ఇదంతా మనకి తెలియక కొంతమంది భయపడుతూ ఉంటారు. దేవుని యొక్క మాట, దేవుని ఎరిగిన వ్యక్తి నన్ను ఎంత తొందరగా తీసుకెళ్తే అంత మంచిది దేవుడు అని కోరుకుంటూ ఉంటారు. ఎందుకంటే తొందరగా చనిపోతే తొందరగా ఆయన యొక్క పరలోక రాజ్యంలో ఆయన చూడొచ్చు అనే విధానంలో ఉంటారు. కాబట్టి వాక్యం తెలిసిన వాళ్ళు అలా ఆలోచిస్తూ ఉంటారు. వాక్యం తెలియని వాళ్ళు ఏదో దేవుడు అవసరాలు తీర్చే దేవుడిగా మనం అనుకుంటూ ఉంటాం. అందుకే ఇక్కడ చిన్న బిడ్డలు వలె ఉంటే తప్ప మీరు పరలోక రాజ్యంలో అంటే చిన్న బిడ్డలు అంటే ఎలా ఉండాలి? చిన్న బిడ్డలకి ఎలాంటి ఆలోచన ఉండదు, సొంత నిర్ణయాలు చేసుకునే పరిస్థితి కూడా ఉండదు, వాళ్ళకి ఏమీ తెలియదు. వారి యొక్క మనసు ఎంత పరిపూర్ణంగా ఉంటుందో మన మనసులు కూడా ఆ చిన్న పసిబిడ్డల యొక్క మనసు ఎంత విధంగా ఏ విధంగా అయితే పరిపూర్ణంగా ఉంటుందో మీ మనసులు కూడా అంతే పరిపూర్ణంగా ఉండ ఉంటేనే తప్ప మీరు పరలోక రాజ్యంలో చేరలేడు అని ఇక్కడ యేసుక్రీస్తు చెప్తున్న మాటగా మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా ఇక్కడ పసిబిడ్డల వలె జీవించాలంటే అది మనకి భౌతికంగా అయితే చాలా కష్టం. పసిబిడ్డల వలె జీవించాలంటే భౌతికంగా మనకైతే చాలా కష్టం. మనకి కొన్ని ఆజ్ఞలు ఇవ్వబడ్డాయి, కొన్ని కట్టడలు ఇవ్వబడ్డాయి, కొన్ని నియమాలు ఇవ్వబడ్డాయి. ఇవన్నీ పాటించటేనే తప్ప ఆ పసిబిడ్డల యొక్క హృదయం మనకి రాదని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇదంతా కూడా పరిసయ్యులు అడిగినప్పుడు వాళ్ళకి సమాధానం చెప్పాడు భార్యాభర్తల గురించి. అలాగే శిష్యులు ఆ చిన్నారులు తీసుకొస్తున్నప్పుడు వారిని గద్దించినప్పుడు యేసుక్రీస్తు గద్దించి, వద్దు, ఇదిగో ఈ చిన్నపిల్లలే దేవుని రాజ్యానికి వారసులు, వీరి యొక్క మనస్తత్వం ఉంటేనే తప్ప ఎవరూ పరలోక రాజ్యంలో ప్రవేశించలేరని నొక్కి వక్కాణించుచున్నానని యేసుక్రీస్తు గట్టిగా సమాధానం ఇచ్చినట్లుగా ఈరోజు మనకి ఈ యొక్క సువార్త సువిశేషణ ద్వారా మనకి తెలియపరచబడింది. మరీ ముఖ్యంగా యేసుక్రీస్తుని ఒక అవసరాల దేవుడిగా అయితే మనం ఏనాటికి ఊహించడానికి లేదు. ఏదో ప్రభువా నాకు ఈ యొక్క ఆరోగ్యమో, ఈ యొక్క అంతస్తు, లేదా ఒక బాధ, ఒక సాధ అడగటం తప్పులేదు, కానీ అది ఒక ప్రార్థన సహాయంలో అడగటం తప్పులేదు, కానీ యేసుక్రీస్తు ఆ అవసరాలు మాత్రమే తీరుస్తాడు అనుకో అనుకోవటానికి లేదు. మనకి ముఖ్యమైనది పరలోక రాజ్యంలో నిత్య జీవం ఉంది, దానికోసమే మనం పరితాపం చెందాలి. ఆ పరితాపం చెందాలంటే చిన్న పిల్లల వలె మనం ప్రవర్తించాలి. చిన్న పిల్లలంటే వారికి అసూయ ఉండదు, ఎలాంటి కోరికలు ఉండవు, చాలా పరిపూర్ణమైన మనస్తత్వంతో ఉంటారు. కాబట్టి అంతే పరిపూర్ణ మనస్తత్వంతో మీరు ఉంటే తప్ప మీరు పరలోక రాజ్యంలో చేరలేరని ఈరోజు యొక్క సువార్త సుశేష సువిశేష పఠనం ద్వారా మన ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్తున్న మాటలుగా మనకి కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మనం కూడా ఆ పరిపూర్ణంగా పరిపూర్ణమైన మనస్సును మనకు దయచేయమని మనం ఈరోజు యొక్క ఈ విశ్రాంతి దినమున ఆయన్ని ఆరాధిస్తూ ప్రార్థన ప్రార్థన చేసుకుందాం. ఆయన్ని ప్రార్థన సహాయం అడుగుదాం. ఆ పరిపూర్ణమైన మనస్సును మాకు దయచేయమని ఆయన్ని ప్రార్థన సహాయం అడుగుతూ ప్రార్థన చేసుకుందాం.